జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా గురువారం రెబ్బన మండలం గోలేటి గ్రామంలో అంగన్వాడీ సిబ్బంది మరియు సింగరేణి పాఠశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సిబ్బంది, ఉపాధ్యాయులు ర్యాలీలో పాల్గొన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కొరకు దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఇక ఓటు హక్కు వజ్రాయుధమని, ఓటు ద్వారా మంచి పాలకులను ఎన్నుకునే అవకాశం ఉందని, ఓటు హక్కును ఎవరూ అమ్ముకోకూడదని ర్యాలీలో నిర్వహించారు.
డబ్బులు తీసుకోకుండా, డబ్బులు తీసుకోకుండా, డబ్బులు తీసుకోకుండా అమ్ముకోవద్దు, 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 అమ్ముకోవద్దు. Vote for, vote for, vote for. డబ్బులు తీసుకోకుండా, డబ్బులు తీసుకోకుండా.